మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. బాప్తిసమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారముగా పట్టబడుచున్నది, బలాత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు. పట్టు వదలని మొండి విశ్వాసము అన్నటువంటి అంశాన్ని చాలా కాలంగా మనము అధ్యయనం చేస్తున్నాం. సో ఈ క్రమంలో భాగంగా ఆర్థికపరమైనటువంటి దీవెనల గురించి మనం చాలా రోజులుగా మనము దేవుని యొక్క వాక్యాన్ని పరిశోధిస్తున్నాం. ఈ క్రమంలోనే మనం నేర్చుకున్నాం, ఎవ్వరికి కూడా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఎన్నడూ కూడా అప్పులు ఉండకూడదు. హల్లెలూయా. అప్పులు లేని జీవితం చాలా సురక్షితమైన క్షేమకరమైనటువంటి జీవితం. అప్పులు చేయవలసిన అవసరం లేకుండా కూడా మనము జీవించేదానికి ఆస్కారం ఉంది. హల్లెలూయా. ఈరోజు యాక్చువల్గా మీరు కావాలంటే తర్వాత సర్వీస్ అయిపోయిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత తాడిపత్రిలో మార్నింగ్ సర్వీస్ చూడండి, ఉదయకాల సర్వీస్ చూడండి. దాదాపు ఏడు వందల కిలోమీటర్ల దూరంలో ఉండి ఒక కుటుంబం ఆరాధనలో పాల్గొనే దానికి వచ్చారు. ఏడు వందల కిలోమీటర్లు దూరం ప్రయాణం చేసి వారికి రిజర్వేషన్ లేకున్నా కూడా ఊర్లు మారి ఎంతో శ్రమతో తమ సొంత డబ్బులు పెట్టుకొని ఖర్చు పెట్టుకొని మందిరానికి దేవుని సన్నిధికి వచ్చారు. ఎందుకు వచ్చారంటే దేవుడు వారి జీవితంలో చేసినటువంటి కార్యాల గురించి చెప్పేదానికి కుటుంబ సమేతంగా వారు వచ్చారు. రెండు వేల పద్దెనిమిది నుండి వారు ఈ బోధతో ఈ బోధ కనెక్ట్ అయ్యారు. ఈ బోధను వారు వింటూ వారు ఆచరిస్తూ ఉన్నారు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని ఎవరు గౌరవిస్తారో, ఎవరు అంగీకరిస్తారో, ఎవరు ఆ వాక్య ప్రకారం ఎవరైతే అడుగులు వేస్తారో వారు ఎక్కడున్నా కూడా వారికి పనిచేస్తారు. హల్లెలూయా. తాడిపత్రిలో ఉండి దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరిస్తే వారికి పనిచేస్తుంది. అనంతపురంలో ఉండి దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరిస్తే వారికి పనిచేస్తుంది. కాకినాడలో ఉండి దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరిస్తే వారికి పనిచేస్తుంది. పాకిస్తాన్లో ఉండి దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరిస్తే అక్కడ కూడా పనిచేస్తుంది. దుబాయ్లో ఉండి వాక్యాన్ని అంగీకరిస్తే అక్కడ కూడా పనిచేస్తుంది. మనకున్న పరిమితులు హద్దులు దేవుని యొక్క వాక్యానికి పరిమితులు హద్దులు ఎక్కడా కూడా లేవు. దేవుని యొక్క వాక్యము ఏ స్థలములో అయినా కూడా పనిచేస్తుంది. హల్లెలూయా. God's word will work anywhere in this world. ఏ ప్రాంతంలో అయినా కూడా దేవుని యొక్క వాక్యము పనిచేస్తుంది. హల్లెలూయా. అయితే ఆ వాక్యాన్ని గౌరవించేవారు, ఆ వాక్యాన్ని అంగీకరించేవారు, ఆ వాక్య ప్రకారము చేసేవారు కావాలి. ఇప్పుడు ప్రాబ్లం అంతా ఉండేది అక్కడే. వాక్యాన్ని జస్ట్ మనం వినడం వల్ల ఏం ప్రయోజనం లేదు, ఫలితాలు కావాలి. నేను I'm always result oriented person.
కొంచెం చదువుకున్నవాడిని కదండి, ప్రొఫెషనల్ పర్సన్ కదా, డాక్టర్ని కదా. ఊరికే అంటే సింపుల్ సింపుల్గా ఏదో చూసి చూడనట్టు ఏదో ఒకటి చేద్దాంలే, ఏమండి మేము ఏదో ఒకటి చదువుదాంలే అంటే అవ్వదు. ఏదైనా కూడా పక్కా చేయాలి, పర్ఫెక్ట్గా చేయాలి. మేము ఏదైనా కూడా పర్ఫెక్ట్గా చదివితేనే ఏమండి ఎంట్రన్స్లో సీట్ కొడతాం అన్నమాట. క్యాజువల్గా, కేర్లెస్గా, నిర్లక్ష్యంగా ఉంటే జరగదు, పనులు జరగవు అనమాట. So I'm always results orient. నేను ఫలితాలు, నాకు ఫలితాలు ఉండాలి. ఫలితాలు ఉంటేనే నేను ఆ బోధన నేను గౌరవిస్తాను. ఫలితాలు లేకపోతే లేనిది ఎందుకండి? ఫలితాలు లేని బోధ ఎందుకు? ఫలితాలు లేని బోధ ఎందుకు? కొంతమంది చర్చికి వెళ్ళినా చర్చికి వెళ్ళకుండా ఇంట్లో కూర్చున్నా రెండు ఒకటే అనమాట. ఒకటి ఆత్మసంతృప్తి ఒకటి ఉంటుంది, ఆ చర్చికి పోయినాం బా మేము కూడా అన్నటువంటి ఆత్మసంతృప్తి ఉంటుంది తప్ప ఇక వేరే ఏమి ఉండదు అనమాట. సో దేవుని యొక్క మందిరానికి వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని విని ఆ వాక్య ప్రకారం మనం చేసినప్పుడు దేవుడు అనేకమైన గొప్ప కార్యాలను దేవుడు చేస్తాడు. హల్లెలూయా. ఆ కార్యాలను ప్రియులారా, మనం ఆ కార్యాల గురించి మనము చెప్పినప్పుడు, మనం ప్రకటించినప్పుడు ప్రకటించినప్పుడు దేవుడు ఘనమైనటువంటి కార్యాలను ఇంకా ఆయన పెంచుతాడు. హల్లెలూయా. ఎక్కడో ఏడు వందల కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి కుటుంబం, వారు ప్రతిరోజు లైవ్ చూస్తారంట. ప్రతిరోజు లైవ్, ప్రతిరోజు ఐదు గంటలకు వారు కాసుకుంటారంట. ప్రతిరోజు ఐదు గంటలకు. ఒకనో టైంలో నేను తాడిపత్రిలో ఒక ఒక వారం అయితే బాగా సీరియస్గా దేవుని అడిగాను, ప్రభు అసలు లైవ్ ఇవ్వమంటావా వద్దా, లైవ్ ఇవ్వమంటావా వద్దా ప్రభు, మేము మామూలుగా చేస్తాం, అర్లీ మార్నింగ్ ప్రేయర్ చేద్దాంలే ప్రభువా, లైవ్ ఇవ్వాలన్నా లైవ్ ఇవ్వాల్సిన అవసరం ఉందా ప్రస్తుతానికి, ఏమైనా ఇవ్వమంటావా అని అంటే దేవుడు మాట్లాడిన మాట చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. ఆయన ఏమనంటే, ప్రతిరోజు లైవ్లో నీ ముఖము ఖచ్చితంగా కనిపించాలి అన్నాడు. లైవ్లో నీ ముఖం కనపడాలి అన్నాడు. నాకు అర్థం కాలేదు. సరే ప్రభు నువ్వు చెప్పిన ప్రకారం చేస్తాను ప్రభు అని. సో ఇంకా మళ్ళీ ఆ ప్రశ్న ఎప్పుడు దేవుని అడగలేదు, ఆ ప్రశ్న అడగలేదు. I just continue. కానీ ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు వారు ఆశపడుతూ నా మీద ఉన్నటువంటి అభిషేకాన్ని వారు గుర్తించి ఆ వాక్యాన్ని వారు వింటూ గౌరవిస్తుండడం వలన ఆ వాక్యం వారి జీవితంలో ప్రబలమై వ్యాపిస్తూ ఉంది. రెండు వేల పద్దెనిమిది నుంచి మొన్నటి వరకు కూడా అసలు వాళ్ళు నాకు ఫోన్ చేయలేదు, నేను వారికి ఫోన్ చేయలేదు, ఎప్పుడు నేను మాట్లాడింది లేదు. కానీ వారు చెప్తారు, మాకు ఏ సందేహం వచ్చినా ఏ అనుమానం వచ్చినా దేవుడు యూట్యూబ్ యూట్యూబ్లోకి వెళ్ళమంటాడు, మీ వాక్యం వినమంటాడు, మీ వాక్యం వింటుంటే మా ప్రశ్నలకు అన్నిటికీ జవాబులు వచ్చేస్తుంటాయి.
దేవుడు సమృద్ధిగా అన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వచ్చాడు. ప్రజలు తీసుకోవడం లేదు, చాలామంది దాన్ని అంటే దాన్ని అనుభవించడం లేదు. అప్పులు లేనటువంటి జీవితం అనేది సాధ్యము, అది సాధ్యము. అప్పులు లేకుండా జీవించడం అన్నటువంటిది సాధ్యము. విశ్వాసము ద్వారా, విశ్వాసముతో డబ్బులను మనం సంపాదించుకోవడము సాధ్యము. మిరకల్ మనీ అన్నటువంటిది సాధ్యము. నాకు చాలాసార్లు సముద్రం మీద నడుస్తున్నట్టు ఉంటుంది, సముద్రం పైన నడుస్తూ ఉన్నట్టుంటుంది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఒకటి రెండు సార్లు అనిపించింది నాకు, బ్యాలెన్స్ ఏమైనా తప్పుతానా అని అనిపించింది. బ్యాలెన్స్ ఏమైనా అంటే ఎట్లా చేయాలి, నెక్స్ట్ మంత్కు డబ్బులు ఎలా చేయాలి, నెక్స్ట్ మంత్కు ఎలా ఎలా చేయాలి నెక్స్ట్ మంత్కు అన్నటువంటి ఒకటి రెండు సార్లు అట్లా ఆలోచనలు వచ్చాయి. సముద్రం మీద నడిచినట్లు ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యంలో మనం ప్రిన్సిపల్స్ నేర్చుకున్నాం కదా కదా ఆయనను ఏమండి, ఆయనను ఆశ్రయించినంత కాలము అతనికి ఆశ్చర్యకరమైన సహాయం కలిగిందంట. హల్లెలూయా. ఒక వ్యక్తి ఆశ్చర్యకరమైన సహాయం పొందుకుంటే ఊరికి ఉండలేడు. ఏడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి, సొంత డబ్బులు పెట్టుకొని ప్రయాణం చేసి దేవుని మందిరానికి వచ్చి దేవుని నామాన్ని మహిమపరుస్తాడు. ఏమీ జరగలేదనుకోండి, ఇంకా ఏం పట్టినట్లు మనం ఉంటాం అన్నమాట. So we should see results. I'm excited to teach about this word. ఈ వాక్యాన్ని బోధించేదానికి నేను ఎంతో ఉత్సాహంగా నేను ఉన్నాను, ఎంతో ప్యాషన్తో నేను ఉన్నాను. ఎందుకంటే ఈ వాక్యము పని చేస్తుంది. ఈ వాక్యం ఎవరికైనా పనిచేస్తుంది. హల్లెలూయా. సో దేవుడు అప్పులు లేని జీవితాన్ని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఈ అప్పులు లేని జీవితాన్ని ఇచ్చే క్రమములో క్రమంలో ఆయన ఏం చేస్తాడంటే నూరంతల పంటని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. హండ్రెడ్ ఫోల్డ్ రిటర్న్స్, నూరంతల ఏమండి, నూరంతల పంటను, నూరంతల ఫలాన్ని ఆయన ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. వాక్యంలో చాలా భాగాలను మీకు చూపించాను, ఫౌండేషన్ అంతా వేసేసాను, ఎగ్జాంపుల్ చూపించాను. ఈరోజు కూడా ఇంకో ఎగ్జాంపుల్ నేను చూపించాలని అనుకుంటున్నాను. నూరంతల పంట. సో హండ్రెడ్ ఫోల్డ్ బ్లెస్సింగ్ అంటే ఏంటో చెప్పాను. కొన్నిసార్లు వంద రెట్లు ఉంటుంది, కొన్నిసార్లు వంద కంటే ఎక్కువ ఉంటుంది, కొన్నిసార్లు వంద కంటే తక్కువ ఉంటుంది. సో అయితే మనము నూరంతల ఆశీర్వాదాన్ని మనం క్లెయిమ్ చేయాలి, మనము దేవుని అడగాలి, మనము దేవుని మనము నమ్మాలి. We should believe the hundred fold blessing. We should believe for hundred fold blessing. ఎలా కానుకలు ఇవ్వాలి? నేను చెప్పాను కదా, ఆ దైవజనునికి ముఖాముఖి దర్శనంలో ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, నా పిల్లలు నాకు ఇచ్చిన కానుకలను నేను విస్తరింపజేయలేకుండా ఉన్నాను. కారణం ఏమిటంటే వారు ఏమండి క్యాజువల్గా, ఇంప్రాపర్గా ఏదో కానుకలు ఇవ్వాలి కాబట్టి ఇవ్వాలి, కానుకల టైంలో కానుకలు ఇవ్వాలి కాబట్టి ఇవ్వాలి అని ఇస్తున్నారు.
ఆచారంగా ఇస్తున్నారు. మనము ఏది కూడా అండి ఆత్మీయ జీవితంలో బాగా గుర్తుపెట్టుకోండి, ఏది కూడా ఆచారం కాకూడదు. ఆచారం అయ్యింది అంటే ఆత్మీయత పోయినట్లే. ఇంకా ఏది కూడా ఆచారం కాకూడదు. ఆదివారం కాబట్టి గుడికి రావడం అనేది మంచిదే, కానీ అది ఆచారం కాకూడదు. దేవుని మందిరానికి ఆదివారం కాబట్టి రావాలని రాకూడదు. దేవుని మందిరానికి విశ్వాసంతో రావాలి. ఈరోజు దేవుని ఇంటికి నేను పోతున్నాను, దేవుడు నన్ను దర్శించబోతున్నాడు, దేవుడు నన్ను దర్శించబోతున్నాడు. ఈరోజు ఉదయకాలం నేను ఆరాధిస్తున్నప్పుడు ప్రభువు నాకు చెప్పాడు, నేను ఈరోజు కనపడతాను అన్నాడు. ఎవరు ఆశపడితే, ఎవరు సిద్ధంగా ఉంటే వారికి నేను కనిపిస్తాను అన్నాడు. సో నేను అనౌన్స్ చేశాను, we were worshipping, we were praising, we were worshipping. అంత అయిపోయిన తర్వాత ఒక సిస్టర్ గారిని దేవుడు దేవుడు తాకాడు. ప్రభును ముఖాముఖిగా ప్రభువును చూసిందంట, ముఖాముఖిగా. సి మనమంతా కూడుకున్నప్పుడు ఇది మామూలు సమయం కాదు ఇది. You can expect wonders happening, you can expect miracles happening. ఈ సమయంలో ఏమైనా జరుగుతాయి నీ జీవితంలో, ఆశ్చర్యమైన కార్యాలు ఏమైనా జరుగుతాయి ఈ సమయంలో. సో కాబట్టి ఒక ఎక్స్పెక్టింగ్ హార్ట్తో ఆశిస్తూ దేవుని యొక్క సన్నిధికి మీరు రావాలి. సో అలా వచ్చినప్పుడు దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యాలు అపరిమితముగా విస్తరిస్తాయి. సో దేవునికి మనం ఎప్పుడు కానుకలు ఇచ్చినా కూడా రెండు చెప్పాను, ఒకటి విధేయతతో ఇవ్వాలి, రెండవది విశ్వాసముతో ఇవ్వాలి. విధేయతతో ఇవ్వాలి, విశ్వాసముతో మనము ఇవ్వాలి. దేవుడు చెప్పినటువంటి అమౌంట్ మనము దేవునికి ఇవ్వాలి. విశ్వాసంతో ఇవ్వాలంటే ఈ డబ్బు పోయినట్లు కాదు, ఈ డబ్బు లాస్ కాదు, ఈ డబ్బులు మరలా నాకు వస్తుంది అన్న విశ్వాసంతో ఇవ్వాలి. అంటే ఒక మాటలో చెప్పాలంటే పెట్టుబడి, పెట్టుబడి దేవుడు వడ్డీని వాగ్దానం చేస్తున్నాడు. God is promising absolute wonderful interest. ఈ లోకంలో ఎవరూ ఇవ్వని వడ్డీని అయితే మాత్రం ఆయన అయితే ఇస్తాడు. కానీ ఆయన కండిషన్ రెండే, ఆయన చెప్పిన అమౌంట్ విత్తాలి, రెండవది విశ్వాసముతో విత్తాలి. విత్తిన తర్వాత నువ్వు మర్చిపోకూడదు. ఆయన దానికి నూరంతల ఫలం ఇచ్చేంత వరకు ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండాలి. ప్లస్ ఆ కార్యాలు జరుగుతున్నంత వరకు నువ్వేం చేయాలంటే నువ్వు కొనసాగాలి. చాలామంది యొక్క సమస్య ఏంటంటే ఎమోషనల్గా వాక్యం విన్నప్పుడు వెంటనే కదిలించబడతారు, వెంటనే ఇస్తారు, ఓ రెండు నెలలు చేస్తారు, మూడు నెలలు చేస్తారు. ఒకవేళ ఏది పెద్దగా మార్పు కనిపించలేదనుకోండి వదిలేస్తారనమాట. ప్రాబ్లం అంతా అక్కడే వస్తుంది. కన్సిస్టెన్సీ దగ్గరే ప్రాబ్లం వస్తూ ఉంది. స్థిరంగా చేయడంలోనే ప్రాబ్లం వస్తూ ఉంది. స్థిరంగా చేయడంలోనే ప్రాబ్లం వస్తుంది. మీరందరూ కూడా ఫ్యూచర్లో మీరందరూ కూడా సాక్షులుగా ఉండబోతున్నారు. మీరు మీ మీ కళ్ళే చెప్పబోతున్నాయి సాక్ష్యం, మీ చెవులు వినబోతున్నాయి సాక్ష్యం. సి కన్సిస్టెంట్గా మనం ఒక పనిని చేస్తూ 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 ఉంటే ఎలా, ఇప్పుడు కొన్నిసార్లు డ్యామ్కు గేట్లు వేసింటారు కదండి, డ్యామ్కు గేట్లు వేసింటారు, గేట్లు వేసింటారు డ్యామ్కు.
పూర్తిగా నీళ్లు నిండిపోయే నిండిన తర్వాత ఏం చేస్తారు? ఒక్కసారి గేట్లు ఎత్తేస్తే నీళ్ళు ఎలా ఎలా ప్రవహిస్తాయండి, ఎలా పొంగి పొంగి ప్రవహిస్తాయి. ఈ యొక్క మందిరం కూడా అలాగ ప్రజల చేత నిండిపోబోతుంది. ఒకరోజు దేవుడు గేట్లు ఎత్తబోతున్నాడు అనంతపురం నగరంలో. గేట్లు, నేను చెప్తున్నాను, మీరు సాక్షులుగా ఉండబోతున్నారు. మీరు మీరు సాక్షులుగా ఉండబోతున్నారు. ఇక్కడ ఎవరెవరు ఉన్నారో మీరందరూ కూడా ఫ్యూచర్లో మీరు సాక్షులుగా ఉండబోతున్నారు. మీరు చెప్పాలి, స్టేజ్ మీదకి వచ్చేది ఆ రోజు సార్ చెప్పారు, సార్ చెప్పినట్టు జరిగిందని మీరు వచ్చే స్టేజ్ మీదకి వచ్చి చెప్పాలి. గేట్లు దేవుడు ఎత్తబోతున్నాడు. నీళ్ళన్నీ కూడుకుంటున్నా ఒక్కసారి గేట్లు ఎత్తాయంటే ఇంక ఈ స్థలాన్ని ఖాళీ చేసి ఇంకో పెద్ద స్థలానికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అయితే మనం ఏం చేయాలి తెలుసా? దేవుడు కార్యం చేసేంత వరకు అలసిపోకుండా, విసుకక అలసిపోకుండా దేవుడు చెప్పిన దాన్ని కొనసాగిస్తూ ముందుకెళ్ళాలి, కొనసాగిస్తూ ముందుకెళ్ళాలి. సో అందుకే గలతీయులకు రాస్తూ పౌలు గారు ఏమంటారంటే, మీరు మేలు చేయుట యందు విసుకోవద్దు, విసుకోవద్దు, ఆగిపోవద్దు. మనము అలయక మేలు చేసి మేమి తగిన కాలమందు పంట కోతుము. తగిన కాలం అనేది ఒకటి ఉంది. ఆ తగిన కాలం వరకు మనం ఏం చేయాలి? విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. విశ్వాసంలో మనము కొనసాగాలి. నూరంతల పంటను అనుభవించేంత వరకు వదిలిపెట్టకూడదు, కొనసాగాలి. ఆ మార్గంలో కొనసాగినప్పుడు ఆ మార్గంలో కొనసాగినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. నేను ఇప్పుడు చాలా సంవత్సరాల క్రితము సామెతలు పదమూడు ఇరవై రెండు గురించి వాక్యం చెప్పాను. పాపాత్ముల ఆస్తి నీతిమంతుల కొరకు ఉంచబడినది అని. Wonderful message. దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల వయసున్నటువంటి అమ్మగారు, తల్లిగారు ఈ యొక్క వాక్యం పట్టుకొని, ఆమెకు పెన్షన్ ఒక రెండు వేల చిల్లర వస్తుందంట, పెన్షన్ దగ్గర దగ్గర మూడు వేల దాకా వస్తుందంట, ఇంకా అంతకంత పని ఏం రాదంట. ఈ వాక్యం పట్టుకొని ఆమె సాక్ష్యం చెప్తే నేను చాలా ఆశ్చర్యపోయాను. సామెతలు పదమూడు ఇరవై రెండు పట్టుకొని ఫ్రిడ్జ్ను సంపాదించుకున్నా నేను, ఏసీని సంపాదించుకున్నా నేను, మంచి ఫ్లాట్ని నేను సంపాదించుకున్నాను. చాలా చిన్న ఇంట్లో ఉండేదాన్ని, ఇప్పుడు మంచి ఇంట్లో ఉంటున్నాను. ఇంటికి కావలసినవన్నీ సంపాదించుకొని పెట్టుకున్నాను నేను. దేవుడు పాపాత్ముల ఆస్తిని నాకు ఇచ్చాడు అని సాక్ష్యం చెబుతోంది. అంటే ఆ వాక్యం పనిచేస్తోంది. నేను చెప్పాను కదా, నువ్వు కష్టపడి పని చేస్తే నీకు వచ్చేదాన్ని జీతం అంటారు, కష్టపడి కూడా మీ తల్లిదండ్రుల ద్వారా వచ్చేదాన్ని పిత్రార్జితము అంటారు, ఇన్హెరిటెడ్ అమౌంట్ అంటారు. దేవుడిచ్చేదాన్ని దయాధనం అంటారు.
దయాధనం, మిరకల్ మనీ, మరుగైన ధనం అది. God can give you money. దేవుడు నీకు ధనాన్ని ఇవ్వగలడు. దేవుడు నీకు ధనాన్ని ఇవ్వగలడు. మన దేవుడు భిక్షగాడు కాదు. మన దేవునికి అప్పులు ఏం లేవు. మన దేవుడు మంచి కాపరి, శ్రీమంతుడు, ఆయన చాలా షావుకారి. నీ అవసరతలు ఎంత? దేశాల అవసరతలు తీర్చగలడు ఆయన. విశ్వం యొక్క అవసరతలు తీర్చగలడు. నీవెంత? నీ అవసరం ఎంత? ఆయన తీర్చగలడు. ప్రాణాన్ని పెట్టినటువంటి దేవుడు నీ అవసరతలు ఆయన తీర్చలేడా? సో దేవుని యొక్క వాక్యం పనిచేస్తుంది. సో అప్పులు లేకుండా మనం జీవించవచ్చు. నీ అప్పులు పోయేదానికి దేవుని దగ్గర సవా లక్ష మార్గాలు ఉన్నాయి. వాటిలో ఒక మార్గం ఏంటంటే నూరంతల పంటను నీకు ఇచ్చి నిన్ను అప్పుల నుంచి విడిపిస్తాడు ఆయన. నూరంతల పంట. ఇస్సాకును చూసాం. ఇస్సాకు నూరంతల పంట కోసుకున్నాడు. ఇస్సాకు కరువులో విత్తాడు. అందరికీ కరువు, ఇస్సాకు మాత్రం విత్తాడు. ఆ విత్తనానికి నూరంతల పంట ఇస్సాకు కోసుకున్నాడు. యేసు ప్రభును అడిగారు, అయ్యా మేము సమస్తం వదిలిపెట్టి నిన్ను వెంబడించామే, మా పరిస్థితి ఏంటి? మేము ఇళ్ళను వదిలిపెట్టాము, అన్నీ వదిలిపెట్టామంటే ప్రభు అన్నాడు, నా నిమిత్తము కానీ సువార్త నిమిత్తము కానీ ఎవరు ఈ లోకంలో ఏమి ఇచ్చినా కూడా నూరంతలు ఈ లోకంలోనే ఈ లోకంలోనే నూరంతలు ప్రతి వాడు పొందుకుంటాడు. బైబిల్ చెప్పేది నిజమైతే పట్టుకుందాం. ప్రతి వాడిలో నేను ఉన్నాను, ప్రతి వాడిలో నీవు ఉన్నావు, ప్రతి వాడిలో నేనున్నాను, ప్రతి వాడిలో నీవు ఉన్నావు. We are in that in that in that world. So మనం ఏసైకి ఏమి ఇచ్చినా కూడా ఏసై ఏమంటున్నాడంటే నేను వంద రెట్లు ఇస్తాను అంటున్నాడు, హండ్రెడ్ ఫోల్డ్ ఇస్తాను అంటున్నాడు. యేసుప్రభు రాజకీయ నాయకుడు కాదండి, ఎంతైనా నమ్మదగిన వాడు. ఆయనకి ఇవ్వబడినటువంటి ఒక బిరుదు ఏమిటంటే నమ్మదగిన వాడు. యుగ యుగాలుగా, తరతరాలుగా, శతాబ్దాలుగా, దశాబ్దాలుగా మన పితరులు ఆయనను పరిశోధించారు. పరిశోధించి వారు ఒక్కటే అన్నారు, నీవు ఎంతైనా నమ్మదగిన వాడు. ఆయన చేసిన శుభవాగ్దానంలో ఒక్కటి కూడా తప్పిపోలేదు అని సాక్ష్యం ఇచ్చేశారు. ఇప్పుడు నీవు నేను మళ్ళీ ఏం టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇప్పుడు యాపిల్ ఫోన్ అన్నటువంటిది, ఐఫోన్ అన్నటువంటిది చాలా పవర్ఫుల్ ఐఫోన్, చాలా స్ట్రాంగ్ అని పరీక్షించారు, అయిపోయింది అంత. ఇప్పుడు నీవు నేను మళ్ళీ పరీక్షించి అవును అని చెప్పాల్సిన అవసరం లేదు. అది కొన్ని కంపెనీలు బాగా పడిపోయాయి, స్టాండర్డ్గా పడిపోయాయి కంపెనీస్. అంటే ఇంకా వాటిని మనం మనం నీవు నేను పరీక్షించాల్సిన అవసరం లేదు. చాలామంది పరీక్షించి చెప్పారు, ఇది బాగుంది బాగుంది మీరు కొనుక్కోండి అని చెప్తే మనం కొనే కొనేసుకుంటాం. అలాగే దేవుని గురించి మన పితరులు సాక్ష్యం ఇచ్చారు, ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు. ఆయన అంటున్నాడు, నా నిమిత్తం కానీ నా సువార్త నిమిత్తం కానీ ఎవరు ఏమి విత్తినా కూడా ఈ లోకంలోనే ప్రతి వాడు కూడా నూరు రెట్లు పొందుకుంటాడు. నూరు రెట్లు మరలా ఏ చేత్తో నువ్వు విత్తావో అదే చేతిలోనికి కాదు, అదే ఒడిలోనికి.
ఇవ్వడమేమో చేత్తో ఇస్తాం. ఏమండి, ఒడి ఎప్పుడు అవసరం? చేత్తో సరిపోనప్పుడు ఒడి అవసరం. ఏమన్నాడు? ఇవుడి అప్పుడు మీకు ఇవ్వబడును. ఒడితో మనం ఇవ్వం, చేతులతోనే మనం ఇస్తాం. ఇచ్చేదేమో చేతులతో. దేవుడు ఏం చెప్పాడు? అనొచ్చి ఏమండి, నిండు కొలతతో మనుషులు మీ ఒడిలో వేతురంట. మనుషులు మీ ఒడిలో, మీ ఒడిలోనికి విత్తేదేమో కొంచెము, కోసుకునేదేమో నూరెట్లు. ఇది దేవుని యొక్క ప్రణాళిక, ఇది దేవుని యొక్క పక్క పక్క ప్రణాళిక. సో దీన్ని ఎప్పుడైనా నువ్వు అనుభవించావా? అనుభవించలేదంటే ఇప్పుడు టైం వచ్చింది. నీకు తెలియక నువ్వు అనుభవించలేదు, ఇప్పుడు దేవుడు తెలియజేస్తున్నాడు. నువ్వు రోషంతో నువ్వు పైకి లేయాలి. నువ్వు పైకి లేసి నేను వదిలిపెట్టను, నా విత్తనాన్ని నేను వదిలిపెట్టను. చీటికి డబ్బులు కడతారండి మీరు, చీటికి డబ్బులు కడతారు. వాళ్ళు చీటికి డబ్బులు కట్టిన తర్వాత మళ్ళీ మీరు తీసుకోరా? తీసుకోరా? వెనక్కి తీసుకోరా? సో మీరు ఇచ్చినటువంటి కానుకను మీరు వదిలేస్తే ఎలా? వదిలేయకూడదు. దేవుని యొక్క సన్నిధిలో కృతజ్ఞతలు విస్తారంగా చెల్లించి దానికి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకొని తీరాల్సిందే. దేవుడు ఎప్పుడు కూడా బిగించాడు. మన అవిశ్వాసం ఆపుతుంది, మన క్యాజువల్నెస్ ఆపుతుంది, మన ఆచారం ఆపుతుంది. ఆయన మనం విధేయతతో విశ్వాసంతో దేవునికి కానుకలు ఇచ్చి ఆయన నూరంతలు ఇస్తాడని నమ్మి కదా. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టం ఉండుట అసాధ్యము. ఆయన యొద్దకు వచ్చేవాడు అంటే ఆయనకు కానుకలు ఇచ్చేవాడు ఆయన ఉన్నాడని ఎవరైతే నమ్మి ఇస్తారో, విధేయతతో నమ్మకంతో ఇస్తారో వారికి నూరంతల ఫలము దయచేవాడని నమ్మాలి కదా. అసలు ఈ ఈ యాంగిల్కి వెళ్ళరు ఆలోచనలలో, ఈ ఈ ఈ కోణంలోకి వెళ్ళరు, ఈ ఆలోచనలోనికి వెళ్ళరు. నేను ఇచ్చిన తర్వాత మర్చిపోతారు. Most of the Christians most of the Christians offerings ఇచ్చేసి మర్చిపోతారు. చాలా తప్పు అది, చాలా తప్పు. It is not faith, it is just foolishness. అది చాలామంది ఏమనుకుంటారు, చాలా మంచితనం అనుకుంటారు, మేము ఇచ్చాం, మేము ఏమి ఆశించము, తిరుగు ఆశించమని. దేవుడే ఆశించమని చెప్తున్నాడు. కొంచెంగా విత్తువాడు కొంచెంగా పంట కోస్తాడు, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోస్తాడు. దేవుడే ఆశించమని చెబితే దేవుని కంటే కొంచెం ఓవర్గా ఆలోచిస్తారు కొంతమంది. సో గనక నీ విత్తనం గురించి నువ్వు విత్తిన తర్వాత నువ్వు ఆలోచించకుంటే అది పంట నీకు రాదు. That is the main reason why many people did not receive their harvest. వారి పంటను పొందుకొనకుండా పోయేదానికి కారణం ఏమిటంటే ఇచ్చి మర్చిపోయారు, వదిలేశారు, ఇక రకరకాల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. విత్తనం దేవుని యొక్క రాజ్యంలో విత్తిన తర్వాత ఆయన ఇస్తాడని నమ్ము, ఆయన నూరంతల ఫలం ఇస్తాడని నమ్ము. అందరు చెప్పండి, ఏసయ్యా ఏసయ్యా నీ వాక్యాన్ని నేను నమ్ముతున్నాను, నీవు ఉన్నావని, నేను విత్తిన కానుకకు నూరంతల ఫలము ఇస్తావని నేను నమ్ముచున్నాను, నేను నమ్ముచున్నాను, నేను నమ్ముచున్నాను. హల్లెలూయా. నూరంతల ఫలం మీ చేతిలోకి వచ్చేంత వరకు ఇదే మాట్లాడండి.
నూరంతల ఫలం వచ్చేంత వరకు ఇదే మాట్లాడండి. నేను ఆ తల్లిగారిని అడిగాను, కాదమ్మా మీ వయసు ఇంత ఉంది, మీకు జస్ట్ ఏదో పెన్షన్ ఏదో కొంత వస్తుంది అంటున్నావు, ఎలా సంపాదించారమ్మా? ఫ్రిడ్జ్ సంపాదించి అంటున్నారు, ఏసీ పెట్టుకున్నారు, వాషింగ్ మిషన్ పెట్టుకున్నారు, ఇంట్లో వస్తువులన్నీ కూడా నిండిపోయాయి, ఎలా చేస్తున్నారమ్మా అంటే, ఒకటే అండి, మీరు చెప్ మీరు చెప్తారు కదా మీరు చెప్తారు కదా దేవుని యొక్క వాక్యాన్ని ఒప్పుకోమని, ఒకటే వాక్యాన్ని మాట్లాడుతూనే ఉంటానండి, నేను వాక్యాన్ని మాట్లాడుతూనే ఉంటాను, వాక్యాన్ని మాట్లాడుతూనే ఉంటాను, మాట్లాడుతూనే ఉంటాను, ఇంకా రాకున్నా కూడా నాకు ఏవేవి గలవు, నువ్వు ఇచ్చినవయ్యా నీకు స్తోత్రం, నువ్వు ఇచ్చినవయ్యా స్తోత్రం అని బాగా దేవునికి స్తుతిస్తాను అన్నారు. హల్లెలూయా. సో రాకముందే అడ్వాన్స్డ్ thanks giving అంట, రాకముందే అడ్వాన్స్డ్ ప్రైజ్ అంట, రాకముందే దేవుని స్తుతిస్తున్నారు, రాకముందే దేవుని స్తుతిస్తున్నారు, రాకముందే దేవుని స్తుతిస్తుంటే అన్నీ వచ్చేసాయి. ఒకదాని తర్వాత ఇల్లంతా రమ్యమైనటువంటి వస్తువులతో సామెతల గ్రంథంలో వ్రాయబడిన ప్రకారం నిండిపోయిందంట. ఒక వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకొని ఆ వాక్యాన్ని మాట్లాడితే ఆ వాక్యం ఆమెకు కావాల్సినవన్నీ తీసుకొని వచ్చింది. నీ జీవితంలో ఎందుకు రావు? నేను చెప్పిన ప్రకారం చేయి, you will receive hundred fold harvest. ఈ సంవత్సరం ఖచ్చితంగా నూరంతల పంటను మనము అనుభవించి తీరాలి. దేవుడైతే కంకణం కట్టుకున్నాడు ఇస్తానని, మనము రెడీ కావాలి, మనము సిద్ధపడాలి, పొందుకునే స్థితిలోకి మనము రావాలి. ఈరోజు ఒక చిన్న లేఖన భాగం మీకు చూపిస్తాను. యోహాను సువార్త ఆరవ అధ్యాయం, యోహాను సువార్త ఆరవ అధ్యాయం. నూరంతల పంటను వాగ్దానం చేసి నూరంతల పంటను మనకిచ్చే యేసయ్యకు ఒకసారి మూడు సార్లు గట్టిగా హల్లెలూయా చెప్తామండి. హల్లెలూయా. గట్టిగా చెప్తాం, హల్లెలూయా, హల్లెలూయా. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ఒకటో వచనం నుంచి. అటు తర్వాత యేసు తిబేరయ సముద్రము అనగా గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను. రోగుల ఎడల ఆయన చేసిన సూచక క్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి. యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను. అప్పుడు పస్కాను యూదుల పండుగ సమీపించెను. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగెను. కానీ ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతనిని పరీక్షించుటకు అలాగడిగెను. ఈ వాక్యం మీకు తెలిసి ఉండొచ్చు, ఇంతకుముందు ఎక్కడైనా వినుండొచ్చు, కానీ ఈరోజు దేవుడు ఏం మాట్లాడతాడో చూద్దాం. ప్రభు కొండ కొండ మీద ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు చేసిన అద్భుతాలను చూసి విని బహుజన సమూహాలు, జనం కాదు జన సమూహము కాదు, బహుజన సమూహములు యేసే దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు.
వచ్చినప్పుడు ప్రభు వారిని చూసి, అది అరణ్య ప్రాంతం, అరణ్య ప్రాంతం, ఊర్లో కాదు ఇది, ఊరి బయట అరణ్య ప్రాంతం. కొన్ని వేల మంది వచ్చారు, కొన్ని వేల మంది వచ్చారు. దాదాపుగా దాదాపుగా చెప్పాలంటే పదిహేను నుంచి ఇరవై వేల మంది అని చెప్పచ్చు, సులభంగా చెప్పచ్చు. పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది పరిగెత్తుకొని యేసు ప్రభు దగ్గరికి వస్తే యేసు ప్రభు తన శిష్యులను చూసి పరీక్షిస్తున్నాడు పరీక్షిస్తున్నాడు. దేవుడు పరీక్షిస్తూ ఏమన్నాడు తెలుసా? ఇంతమంది, ఇన్ని వేల మంది వచ్చేసారు ఇక్కడికి, అరణ్యంలోకి వచ్చేసారు. యేసు ప్రభు బోధ మామూలుగా ఏమండి, అరగంట సేపు నలభై నిమిషాలు అలా ఉండదు ఆయన పరిచర్య. ఆయన పరిచర్య పొద్దు నుంచి సాయంత్రం వరకు ఉంటుంది కదా. ఒకసారి మూడు రోజులు చేశాడు పరిచర్య, త్రీ డేస్ త్రీ డేస్ కంటిన్యూస్గా మూడు రోజులు ఫాస్టింగ్ వాళ్ళకు. మూడు రోజులు పోలేదు, ఆయన వదిలిపెట్టి పోలేదు. మూడు రోజులు కొన్ని వేల మందికి మూడు రోజులు కాన్స్టెంట్గా పరిచర్య చేశాడు. అసలు ఇప్పట్లో ఓ వంద మందితో కలిసి ఒక చిన్న మీటింగ్ పెట్టాలంటే ఓ ఎన్ని రోజుల నుంచి ప్లాన్లు వేస్తామో, ఏమేమి వేస్తామో. ఆనాడులో ఇవన్నీ లేవు, ఈ సౌకర్యాలు లేవు, ఏమి లేవు, పబ్లిసిటీ లేదు, ఏమి లేదు. ఏం లేకుండా ఏం లేకుండా పదిహేను వేల మంది ఇరవై వేల మంది పరిగెత్తుకొని యేసయ్య దగ్గరకు వచ్చేవారు. ప్రభువు పరీక్షిస్తున్నాడు. ఏమని పరీక్షిస్తున్నాడు? వీళ్ళకి వీళ్ళకి అన్నం పెట్టాలి మనము కదా, వీరు వచ్చారు, వీరు ఎల్లరూ నాకు తెలిసి, వీళ్ళకు భోజనం పెట్టాలి. ప్రభు అడుగుతున్న మాట అంటే, ఎక్కడ నుండి వీరికి ఎక్కడ నుండి వీరికి రొట్టెలు తెప్పింతుము, రొట్టెలు కొని తెప్పింతుము. రెండు ఉన్నాయి. ప్రభు అడిగింది ఎక్కడ, ఎక్కడ నుంచి తెప్పింతుము. ప్రభు అడిగింది ఎక్కడ, ఎక్కడ నుంచి కొని అన్నాడు. డబ్బులు ఎట్లా చేస్తాము అని అడగలేదు ప్రభు. ఎక్కడ నుంచి తెప్పిద్దాము, because it was it was wilderness, it was a desert. అది అరణ్య ప్రాంతం. అక్కడే ఉండవే, రిలయన్స్ ఉండదు, మోర్ మార్కెట్ ఉండదు, రిలయన్స్ ఉండదు, ఏమంటే ఏ షాపింగ్ మాల్స్ అక్కడ ఏమి లేవు, ఏమి ఉండవు అక్కడ, ఏ హోటల్స్ లేవు, రెస్టారెంట్స్ లేవు, అక్కడ ఏం లేవు. కాబట్టి ఆ టైంలో ప్రభు ఏం చెప్పాడు? ఎక్కడి నుంచి తెప్పిద్దాం వీరికని ప్రశ్న వేశాడు. వీళ్ళు ఏం రెస్పాన్స్ ఇస్తారో అని, ఎలా చేద్దాం వీరిని పోషించాలంటే ఎలా చేద్దాం అన్నటువంటి ఒక ప్రశ్న ప్రభువు వారికి వేశాడు. He knew what he was about to do. ఆయన ఏం చేయబోతున్నా ఆయనకు తెలుసు. నీ జీవితంలో బాగా గుర్తుపెట్టుకో, ఈ ప్రశ్నన్నీ కూడా చాలాసార్లు తగులుతూ ఉంటుంది. ఎలా చేస్తావు? రెంట్ ఎలా కడతావు? పాలవాడికి డబ్బులు ఎలా ఇస్తావు? ఈ నెల ఈఎంఐ ఎలా కడతావు? ఎక్కడ నుంచి తెచ్చి కడతావు? ఎక్కడ నుంచి నీ ఫీజు కడతావు? ఇవి ఏంటి తెలుసా? ఇవి పరీక్షలు.
ఇవన్నీ కూడా పరీక్షలు. వచ్చే ఆలోచన మనం ఏం చేస్తాం తెలుసా? ఆ వచ్చే ఆ ఆలోచన వచ్చింది అనుకోండి, అవును కదా ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి, ఇంకా టెన్షన్ మొదలవుతుంది అనమాట మనకు. ఎట్లా చేయాలి, ఇంకా టైం అయిపోతుంది, ఇంకా డేట్ వస్తుంది, ఎట్లా చేయాలి, డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి, ఎక్కడి నుంచి తేవాలి, ఎక్కడి నుంచి తేవాలి. ఇదే ప్రశ్న యేసు క్రీస్తు ప్రభు తన శిష్యులను అడిగాడు, ఎక్కడ నుంచి వీరికి తేవాలి అని అన్నాడు. ఎక్కడి నుంచి తేవాలి? ఇది అరణ్యము, ఇరవై వేల మందికి ఎక్కడి నుంచి తీసుకొని రావాలి రొట్టెలు అన్నాడు. కొనేది ప్రాబ్లం అనలేదు, కానీ ఎక్కడి నుంచి తీసుకొని రావాలి అంటే ఫిలిప్ అక్కడ చూడండి, అందుకు ఫిలిప్పు ఇక్కడ ఇద్దరు రెస్పాండ్ అయ్యారు. అందుకు ఫిలిప్ ఏమనంటే, వారిలో ప్రతి వాడును కొంచెము కొంచెము పుచ్చుకొనుట అయినను ఆ రెండు వందల దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. ఫిలిప్పు ఏమని ఆలోచిస్తుంటాడు? ప్రభువా, ఇరవై వేల మంది వచ్చారయ్యా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క ముక్క కొంచెం పులుసు వేసినా కూడా ఎంత డబ్బులు కావాల్సి వస్తుందో తెలుసా ఇరవై వేల మందికి పోషించాలంటే? ఎవరైనా మన ఇంటికి వచ్చి ఒక రోజు ఉన్నారనుకోండి, ఎప్పుడెప్పుడు వెళ్తారా అని ఆలోచిస్తుంటారు చాలామంది. అంటే దానిలో కూడా అర్థం కొంచెం అర్థంగా ఉంటుందిలేండి, అవతల వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి మీ యొక్క ఆర్థిక పరిస్థితిని కదా. భారం, ఓ రెండు రోజులు ఉన్నారంటే భారం, ఇంకా మూడు రోజులు అవుతుందంటే ఇంకేం లేక ఎడముఖం పెడముఖం అయిపోతాం. ఇరవై వేల మందికి ఇప్పుడు యేసు ప్రభు భోజనం పెట్టాలనుకున్నాడు. యేసు ప్రభు అని ఉండొచ్చు, ఏ నేను వాక్యం చెప్తా, ప్రార్థన చేస్తా, పోండి మీ సావు మీరు సావండి, మీరు పోయి ఇళ్ళకి తినండి అని ఉండొచ్చు. లేదు లేదు he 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 Jesus decided to feed them.